తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమశుభాన్ ఆసురీష్వేవ యోనిషు. పైన చెప్పబడిన ఆసురీ సంపద కలవారి పట్ల భగవంతుని విధానం ఎలా ఉంటుంది అని ఈ శ్లోకంలో చెబుతున్నాడు. ద్విషతః అంటే భేదబుద్ధి కలవారు, ఇతరులలో ఉన్న ఆత్మస్వరూపుడైన పరమాత్మను ద్వేషించేవారు. అంటే ఇతరులను తక్కువ చూడడము, భేదబుద్ధితో చూడడము, కించపరచడము, కోపించడము, ద్వేషించడము పరమాత్మను ద్వేషించినట్టే. ఇంకా ఇతరుల పట్ల, ఇతర ప్రాణుల పట్ల క్రూరంగా అమానుషంగా ప్రవర్తించే వాళ్ళు, పాపకార్యములు చేసేవాళ్ళు, పాపకార్యములు చేయవలే అనే చింతన కలవాళ్ళు, అంటే ఇతరులకు హాని చేసేవాళ్ళు, అటువంటి ఊహలు సంకల్పములు కలవాళ్ళు, ఇటువంటి వాళ్ళు నరాధములు అంటే నరులలో అధములు అని చెప్పాడు కృష్ణుడు. ఇంకా అశుభాన్ అంటే వీరి ముఖం చూస్తూనే అశుభం కలుగుతుంది అని ఈసడించుకున్నారు పరమాత్మ. ఎందుకంటే ఇటువంటి వారికి శుభాలు శుభకార్యాలు అంటే గిట్టవు. ఎల్లప్పుడూ ఇతరులకు అశుభం జరగాలని కోరుకుంటూ ఉంటారు. ఇటువంటి వారంటే నాకు అంటే పరమాత్మకు ఏమాత్రం ఇష్టం లేదు. ఇటువంటి వారిని ఎల్లప్పుడూ సంసారం అనే సముద్రంలో పడవేస్తాను, లేకపోతే ఆసురీ యోనులలో పుట్టిస్తాను. అంటే వారి వారి కర్మ ఫలాలను బట్టి వారికి పశువులు, పక్షులు, వృక్షములు మొదలగు జన్మలు కలుగుతాయి. కాబట్టి పైన చెప్పబడిన వారంటే పరమాత్మకు ఏమాత్రం ఇష్టం లేదు. వారు ఎన్ని యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు, దానాలు చేసినా లాభం లేదు. పరమాత్ముని నియమం ఏమిటంట ఏమిటంటే మంచి పనులు చేసేవారికి మంచి జన్మలు, మంచి గతులు, చెడు పనులు చేసేవారికి నీచ జన్మలు, చెడు గతులు వస్తాయి. ఇది ఈ విశ్వములో ఉన్న నియమము. దీనిని ఎవరూ దాటలేరు. మనసులో క్రూరత్వము, చెడ్డ గుణములు, ఆసురీ సంపదలు పెట్టుకొని ఎన్ని యజ్ఞయాగములు, వ్రతాలు, దానాలు చేసినా ఏమీ లాభం లేదు. ఆసురీ సంపద కలవారిని నరాధములు అని అన్నాడు. అంటే నరులలో అధములు అని అర్థము. అందుకే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అన్నాడు. సాధువులు అంటే దైవీ సంపద కలవారు, దుష్కృతులు అంటే ఆసురీ సంపద కలవారు. ఇటువంటి వారిని సంసారములలో పడవేస్తాను అని అంటున్నాడు. అంటే ఈ సంసారము, బంధనములు, ధనము, ఐశ్వర్యము, ఆస్తులు, భార్యా బిడ్డలు, వీటి మీద వల్లమాలిన అభిమానము అన్నీ దుఃఖములనే తెచ్చిపెడతాయి అని భావన. ఈ రోజుల్లో చాలామంది ఈ సంసార బంధనాలతో విసిగిపోయి నాకు ఈ బాధలు ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఈ సంసార బాధలు పడాలి అని అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తాము ఎంతో అభిమానించే పిల్లలు వృద్ధాప్యంలో ధన సంపాదన కోసము తమ మానాన తమను వదిలి విదేశాలకు ఎగిరిపోతే ఆ వృద్ధుల ఒంటరితనము, బాధ వర్ణనాతీతము. అలాగే ఎదిగి వచ్చిన ఆడపిల్లలకు పెళ్లి కాకపోతే, వయసు వచ్చిన కొడుకులు సంపాదన లేకుండా తల్లిదండ్రులను వేధిస్తుంటే, తిని తిరుగుతుంటే ఆ గృహస్థు పడే బాధ చెప్పనలవి కాదు. తిండి పెట్టలేని వాడివి మమ్మల్ని ఎందుకు కన్నావు అని సంతానం ఎదురు ప్రశ్నిస్తే కుమిలిపోవడం ఆ గృహస్థు వంతు.
ఇదే సంసారము. ఉన్న ధనం చాలక ఇంకా కావాలని ఏవేవో వ్యాపారాలు చేసి నష్టపోయి అప్పుల వాళ్ళ బాధలు పడలేక ఆత్మహత్యలు చేసుకోవడమే సంసారము. లేని గొప్పలకు పోయి, పరువు ప్రతిష్టలకు పోయి తమ సంతానం తమను కాదని వేరే వివాహాలు చేసుకుంటే ఆ అవమానం తట్టుకోలేక హత్యలకు, ఆత్మహత్యలకు పాల్పడమే సంసారము. ఇవన్నీ బాధలే, నరకాలే, అనుభవించే వాళ్ళకే తెలుస్తాయి. అలాగే మొగుడు తాగి తందానాలాడుతూ భార్యాబిడ్డలను పట్టించుకోకపోతే ఆ అభాగ్యుల వస్తులతో పస్తులతో పడి ఉండటం కూడా సంసారమే. మొగుడు పెట్టే చిత్రహింసలు భరించలేక వాడిని చంపి జైలుకెళ్లడమో లేక తాను తన పిల్లలతో కూడా ఆత్మహత్య చేసుకోవడమో ఇది కూడా సంసారమే. అందుకే సంసారం సాగరం దుఃఖం అని అన్నారు. ఆసురీ సంపద కలవారిని ఈ సంసార కూపంలో పడవేస్తాను అని అన్నాడు పరమాత్మ. కాబట్టి మనకు వచ్చే కష్టాలు, మనం అనుభవించే బాధలు అన్నీ మన స్వయంకృత అపరాధాలే కానీ వేరు కావు అని గ్రహించాలి. మరి ఈ సంసార ఈ సంసార కష్టాలు ఎంతకాలం అంటే అజస్రం అని అన్నారు పరమాత్మ. అంటే మాటిమాటికి ఆసురీ యోనులలో పడవేస్తాను. మానవులలో ఆసురీ సంపదలు ఉన్నంత వరకు ఈ సంసారము వాటి వలన కలిగే దుఃఖాలు కష్టాలు తప్పవు. కాబట్టి మానవులలో ఆసురీ సంపదలు తొలగిపోయే వరకు, వారు దైవీ సంపద అలవర్చుకునే వరకు సంసారము తప్పదు. కాబట్టి మానవుల ప్రథమ కర్తవ్యము తమలో ఉన్న ఆసురీ లక్షణాలను వదిలిపెట్టి దైవీ సంపదలను సంపాదించుకోవాలి అని పరమాత్మ బోధించాడు. ఆసురీం యోనిమాపన్నాః మూఢా జన్మని జన్మని మామ ప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. ఈ నీచ జన్మలు ఎన్నిసార్లు ఎత్తాలి అంటే జన్మజన్మలకు అని అన్నారు. మూఢులు, మూర్ఖులు అజ్ఞానంతో పాపాలు చేసి ఆసురీ సంపదలను సంపాదించుకొని నరకప్రాయమైన సంసారమును పశుపక్ష్యాది జన్మలను పొందుతారు అని చెప్పుకున్నాము. ఈ సంసారము నీచ జన్మలు వారి ఆసురీ సంపదలు కరిగిపోయేదాకా మరలా మరలా వస్తుంటాయి. వారి ఆత్మ పరిశుద్ధం కాగానే వారికి విముక్తి కలుగుతుంది. కాబట్టి ఈ సంసారంలో ఉండి కూడా మనస్సును దైవం యందు లగ్నం చేస్తే ఆసురీ సంపదలు కొన్ని అన్నా తగ్గుతాయి. అలా కాకుండా ఈ సంసారంలో పడి ఇంకా ఇంకా ఆసురీ సంపదలను పోగు చేసుకుంటే వారికి ఎన్నటికీ సుఖమైన జన్మ రాదు. ఈ సంసార సాగరములో మునుగుతూ తేలుతూ బాధలు దుఃఖాలు అనుభవిస్తూ ఏనాడు ఏ పాపం చేశామో ఈనాడు అనుభవిస్తున్నాము అనుకుంటూ జన్మలు ఎత్తుతూ ఉంటారు. వారికి ఆత్మజ్ఞానము పురుషోత్తమ ప్రాప్తి ఎన్నటికీ కలగదు.